కాన్పూర్ మాజీ జెడ్పీటీసీ తన రాజకీయ ఉన్మాదంతో పవిత్రమైన పాఠశాలకి రాజకీయ రంగు పులిమి ఇక్కడ విద్యార్థులతో రాజకీయం చేసేటువంటి నీచానికి దిగజారినటువంటి నేపథ్యంలో స్పందించినటువంటి యూత్ కాంగ్రెస్ ఈరోజు ఎక్కడైతే పచ్చి అబద్ధాలతో రాజకీయం చేయాలని చూసిండో పుట్టమధు, అదే స్థానంలో అదే ప్రాంతంలో ఈరోజు యూత్ కాంగ్రెస్ నేతలు వాస్తవాలు మాట్లాడడానికి సిద్ధపడ్డారు. అసలు ఏంది పుట్టా మధుకు సంబంధించి ఈ వసతి గృహాలు, బాలికల వసతి గృహాలు అందులోను?
నిన్న ముత్తారం మండలం కేంద్రంలోని కస్తూరిబా దగ్గర కమాన్పూర్ మండల జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ పుట్టమధు, ఆయనకి ఏంటంటే ఆయన పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు, అటు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో సంబంధించిన ఏ ఒక్క స్కూళ్ళను కానీ, ఇటు కస్తూరిబా సంబంధించి కానీ, అటు మోడల్ స్కూల్ కానీ, అటు డిగ్రీ కాలేజ్ కానీ, ఈ ప్రాంతంలో కాదు ఇక్కడ నియోజకవర్గంలో కూడా ఏ స్కూళ్ళను కూడా పట్టించుకొని పుట్టమధు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు పది సంవత్సరం సంవత్సరం గడవక ముందు టీఆర్ఎస్ ప్రతి మన కస్తూరిబా సంబంధించి వచ్చి తన రాజకీయ పబ్బం కోసం కండువాలు వేసుకొని వాళ్ళకి తెలియకుండా పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళ క్లాస్ రూమ్ దగ్గర దౌర్జన్యంగా పోయి రాజకీయ పబ్బం కోసం వాళ్ళకు ఫుడ్ అన్నం బాగాలేదు, అందులో పురుగులు వచ్చినాయి, ఇక్కడ సదుపాయాలు లేవు అని చెప్పి బయటకు వచ్చి కండువాలు వేసుకొని రా పవిత్రమైన పాఠశాలలో రాజకీయ
అంటే ఏ క్లాస్,
Tenth class.
ఎక్కడ చదువుతారు మీరు?
K G B Muttaram.
ఇక్కడ ఫుడ్ బాగుంటుందా?
బాగుంటుంది,
టైంకి పెడతారా?
పెడతారు,
మీకు పాఠాలు ఎట్లా చెప్తారు ఇక్కడ?
బాగా చెప్తారు సార్. ఈరోజు సండే కాబట్టి చపాతీ సార్.
చపాతి, ఆఫ్టర్నూన్ చికెన్, సాయంత్రం స్నాక్స్
మార్నింగ్ చపాతీ, మధ్యాహ్నం చికెన్, నైట్ స్నాక్స్
సరిపడా పెడతారా?
పెడతారు.
పెడతారు సార్.
వాష్రూమ్స్
నీట్గానే ఉంటాయి సార్.
నీట్గా.
నిన్న ఎవరైనా వచ్చారా మీ స్కూల్కి?
వచ్చారు సార్.
ఏమన్నారు వాళ్ళు?
మాకు తెలియదు సార్, మేము లోపల ఉన్నాం.
మీకు తెలియకుండానే లోపలికి వచ్చిరా?
మాకు క్లాసెస్ రన్ అవుతాయి కదా సార్, బయట ఏం డిస్టర్బెన్స్ అవుతుందో మాకు ఎట్లా తెలుస్తుంది సార్?
ఇక్కడ జరిగేది
వస్తున్నారు. కాకపోతే
మీరు క్లాస్ రూమ్లలో ఉన్నారు, మీకు తెలియదు వాళ్ళు వచ్చిన విషయం,
ఎస్ సార్.
మాకు తెలియదు.
వాళ్ళు ఏమన్నారో కూడా తెలియదు,
తెలియదు.
మాకు ఎట్లా తెలుస్తుంది సార్? మేము క్లాసెస్లో క్లాస్ వింటున్నాం కదా, మాకు ఇవన్నీ మాకెందుకు, మా స్టడీ మాకు
క్లాస్లో మేము బయటకి ఎందుకు వస్తాం సార్? ఓన్లీ లంచ్ టైంలోనే వస్తాం.
అంతే.
అంతే సార్.
నిజంగా పిల్లలతోని వాళ్ళతోని వాళ్ళు తినే ఫుడ్ గురించి పరిశీలించడం జరిగింది. ఇలా వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ పిల్లల పేరెంట్స్ కానీ వాళ్ళు కూడా మాట్లాడారు. ఇక్కడ సదుపాయాలకు సంబంధించి నువ్వు వాళ్ళని అడిగి తెలుసుకొని మాట్లాడు, వాళ్ళ ముందు మాట్లాడు. నీ రాజకీయ పబ్బం కోసం చదువుకున్న స్కూళ్ళను కూడా రాజకీయంగా వాడుకుంటాను పుట్టమధు, ఇది నీకు చిన్న పిల్లలను కూడా స్కూళ్ళను కూడా రాజకీయ వేదికలో చేస్తాను, ఇది నీకు ఈ ప్రాంత ప్రజలు కూడా నిన్ను క్షమించారు. నువ్వు పదేళ్ళు ఉన్నావు కదా, ఒక్క కాలేజీ నన్ను తీసుకొచ్చినావా? ఆ విషయంలో చర్చకు నువ్వు సిద్ధమా? మేం యువజన కాంగ్రెస్ పరంగా మేం చర్చకు సిద్ధం.
ఇది పూర్తిగా కూడా బలహీన వర్గాలకు సంబంధించి, దళితులకు సంబంధించి, బీసీ ఎస్టీ ఎస్టీలకు సంబంధించి. నిన్న పుట్టా మధు ఇక్కడికి వచ్చినప్పుడు లెఫ్ట్ రైట్ రెడ్లను రావులను పెట్టుకొని ఈ పాఠశాలకు వచ్చి ఇక్కడ రాజకీయం చేసినట్టు ఈ కోణం, ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు?
నిన్న ఈ పాఠశాలకు సంబంధించి వచ్చిన పుట్టమధు ఇక్కడ సంబంధించిన దళిత బీసీ అన్ని బిడ్డలు అన్ని వర్గాలకు సంబంధించిన బిడ్డలకు ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాలతో రాజకీయంగా వాళ్ళని వాడుకోవడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఇంకోటి, ఈ పది సంవత్సరాల పది నెలల సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ అప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది వందల యాభై రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు ఇప్పటి ప్రభుత్వం తొమ్మిది నెలలు గడిచిన ప్రభుత్వంలో పదమూడు వందల ముప్పై రూపాయలు నెలకు సంబంధించి పెంచింది.
పుట్టమధు తన రాజకీయ ఉనికి కోసం, తన అస్తిత్వం కోసం ఒక సమస్యల్ని కులాల మధ్య చిచ్చును పెట్టుకుంటూ ఇక్కడ ఊరు వాడ తిరిగేటువంటి ప్రయత్నం మళ్ళీ చేస్తున్నాడు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు యూత్ కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ పక్షాన?
మా మంథని డివిజన్ యువజన కాంగ్రెస్ అన్ని మండలాల పక్షం పరంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, పుట్టమధు నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా వంచన దినాలను ప్రకటించి నువ్వు ఎక్కడ నిజంగా ప్రజలకు చేసిన పనులను కప్పిపుచ్చడానికి కోసం వచ్చే లాభాలను వాళ్ళకు మేము వచ్చే విధానం మా దగ్గర వచ్చే ప్రజలకు మా నుంచి వచ్చే ఆదరణ చూసి ఓరలేక నువ్వు ప్రతి మండలంలో పెట్టిన ప్రోగ్రామ్గా మేము మీ వెనకనే వస్తాం. నువ్వు పెట్టిన వెంటనే మీ దగ్గరకు వచ్చి నిన్ను ఎండగడతాం, మా ప్ర మా పథకాలను వివరిస్తాం, నువ్వు చేసిన అన్యాయాలను ముందర పెడతాం. ఇవాళ నిరుద్యోగుల గురించి మాట్లాడుతాను. అదే శ్రీధర్ బాబు గారు జేఎన్టీ కాలేజ్ తీసుకొచ్చి ఎస్సీ బీసీ మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించిన విద్యార్థులను పెడితే ఇవాళ వాళ్ళను నువ్వు గెలిచిన తర్వాత రోడ్డు మీద వేయలేదా ఉద్యోగాలు తీసిన నువ్వు ఉద్యోగాల గురించి మాట్లాడితే ఛీ.
యూత్ కాంగ్రెస్ పూర్తి స్థాయిలో ఫోకస్ చేసింది. ఏదైతే ఇక్కడ ఈ కస్తూర్బా పాఠశాలలో సమస్య ఉన్నదో ఆ సమస్యను పూర్తి స్థాయిలో వెలికి తీయ తీయడానికి, వాస్తవాలు తెలియజేయడానికి ఇక్కడ ఏ సమయమైనా కూడా ఇక్కడనే ఉంటాం. పిల్లల తల్లిదండ్రులు వస్తున్నారు, పిల్లల్ని కలిసే సమయంలో వాళ్ళనే నేరుగా సమస్యలను అడిగి వాస్తవాలు ఏందో తెలుసుకుందామని వాళ్ళు ఇక్కడనే ఉన్నారు, ఇక్కడనే ఉంటారని కూడా చెప్తా ఉన్నారు.
రైట్ బాబు.
సాయంత్రం వరకు కూడా మనం ఇక్కడే ఉందాం.
ఇప్పుడు అమ్మ నిన్న మీకు ఇక్కడ మీరు మీరు ఎక్కడ చదువుతున్నావు అమ్మా నువ్వు?
ముత్తారం హాస్టల్.
ఇదేనా ఇక్కడ అన్నం ఫుడ్ ఎట్లున్నదేమ్మా? ఫుడ్ మంచిగా ఉందా?
మంచి
రోజు రేపు రోజు ఇవాళ రోజు ఏం పెడతారు మీకు టిఫిన్ పొద్దున?
టిఫినా? మండే రోజు ఇడ్లీ పెడతారు, ట్యూస్డే రోజు కిచిడి పెడతారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా పెడతారు.
ఇక్కడ ఫుడ్ అన్ని బాగానే ఉన్నాయా?
బాగానే ఉంది.
స్టడీ బాగా చదువు మంచిగా చెప్తారా మేడం?
స్టడీ మంచిగా ఉంది.
మీకైనా సదుపాయాలు బాత్రూమ్ కానీ అవన్నీ క్లీన్గానే ఉన్నాయా?
క్లీన్గా ఉంది.
ఇక్కడ ఏమైతే మీకు ఇబ్బంది లేదు కదమ్మా?
లేదు సార్.
ఫుడ్ కర్రీస్ అన్నీ Study విషయంలో ఫ్యాన్లు కానీ క్లాస్ రూమ్లో కానీ బుక్స్ కానీ అన్నీ అన్నీ ఉన్నాయా?
అన్నీ okay. Okay sir. ఓకే సార్. ఓకే.
ఇవి ఇవన్నీ ఇగో ఇది నీ చరిత్ర ఏంటంటే రోడ్డు మీద మాట్లాడే చరిత్ర నీది. ప్రజల మధ్యలో మాట్లాడి వీళ్ళకి సంబంధించి వీళ్ళ కోసం వీళ్ళ మంచి కోసం మాట్లాడదాం, వీళ్ళకు వీళ్ళకు ఉపయోగపడని మాట్లాడదాం. రాజకీయం పిల్లలతో చేయక పుట్టమదు, కొద్దిగా ఆలోచించుకొని ఇకనైనా బుద్ధి తెచ్చుకో.